మన గ్రహం మీద ఒక నిశ్శబ్ద యుద్ధం జరుగుతోంది. మన కళ్లకు కనిపించదు, పెద్దగా చప్పుడూ ఉండదు, కాని దాని ప్రభావం మాత్రం ఊహకందనిది. ఈరోజు మనమా కనిపించని ముప్పు గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. అదే ఆక్రమణ జాతుల దండయాత్ర.
సరే, ఒక విచిత్రమైన ప్రశ్న. ఒక చిన్న పెంపుడు తాబేలికి, మన పెరట్లో పూసే అందమైన పువ్వుకి, ఆ సముద్రంలో వెళ్లే ఒక భారీ కార్గో షిప్కి ఏంటి సంబంధం? వినడానికి అస్సలు సంబంధం లేనట్టుంది కదూ? కాని ఈ మూడింటినీ కలిపే ఒక చాలా ప్రమాదకరమైన కథ ఉంది.
నిజమేంటంటే ఇవన్నీ మనం మొదట చెప్పుకున్న ఆ నిశ్శబ్ద ప్రపంచ దండయాత్రలో మనకు తెలియకుండానే సైనికులుగా మారిపోవచ్చు.
సరే, మరి ఈ దండయాత్ర చేస్తున్న కనిపించని శత్రువులెవరు? అసలు ఈ ఆక్రమణ జాతులు అంటే ఏంటి? వాటి గురించి ఇప్పుడు చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఇవి పర్యావరణ వ్యవస్థలోకి వచ్చిన పిలవని అతిథులన్నమాట. కాని స్నేహపూర్వకంగా ఉండకుండా అక్కడున్న స్థానిక జీవులను తరిమికొట్టి ఆ ప్రాంతాన్ని మొత్తం తమ కంట్రోల్లోకి తెచ్చుకుంటాయి.
మరి వీటికి ఇంత బలం ఎక్కడ్నుంచొస్తుంది? వాటి దగ్గర కొన్ని జీవశాస్త్రపరమైన సూపర్ పవర్స్ ఉన్నాయి. కొత్త ప్రదేశంలో వాటిని తినే జంతువులుండవు, వాటిని కంట్రోల్ చేసే శత్రువులుండలు, ఎలాంటి వాతావరణానికైనా ఈజీగా సెట్ అయిపోతాయి. అంతేకాదు, అక్కడున్న జాతుల కన్నా చాలా వేగంగా పెరిగిపోయి వాళ్ళ ఆహారాన్ని, నివాసాన్ని లాక్కుంటాయి.
ఆశ్చర్యకరంగా ఈ దండయాత్రకు మనమే దారులు వేస్తున్నాం. ఎలాగంటారా? ప్రపంచ వాణిజ్యం కోసం వెళ్లే ఓడల్లోని నీటి ద్వారా, అందం కోసం తెచ్చుకునే మొక్కల ద్వారా, సరదాగా పెంచుకునే పెంపుడు జంతువులు అనుకోకుండా తప్పించుకోవడం ద్వారా మనకు తెలియకుండానే ఈ ఆక్రమణదారులను ప్రపంచమంతా మనమే వ్యాపింపజేస్తున్నామన్నమాట.
అయితే ఈ ఆక్రమణ మొదలయ్యాక ఏం జరుగుతుంది? దాని పర్యవసనాలు ఎంత భయంకరంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
మన గ్రహం మీద జీవ వైవిధ్యం ఎందుకు అంతరించిపోతోంది అనే దానికి 5 ప్రధాన కారణాలున్నాయి. అందులో క్లైమేట్ చేంజ్, కాలుష్యం ఎంత ప్రమాదకరమైనవో ఈ ఆక్రమణ జాతులు కూడా అంతే ప్రమాదకరమైనవి. ఇవి జీవ వైవిధ్య నాశనానికి టాప్ 5 కారణాలలో ఒకటిగా నిలుస్తున్నాయి.
ఈ సంఖ్య నిజంగా షాకింగ్గా ఉంటుంది. ఈ భూమి మీద అంతరించిపోయిన ప్రతి 10 జీవులలో 4 జీవుల విలుప్తతకు ఈ ఆక్రమణ జాతులే ఒక ప్రధాన కారణం. ఒక్కసారి ఆలోచించండి, మనం కోల్పోయిన ఎన్నో అమూల్యమైన జీవుల వెనుక ఈ నిశ్శబ్ద హంతకుల హస్తం ఉందన్నమాట.
ఇది కేవలం పర్యావరణానికి సంబంధించిన నష్టం మాత్రమే కాదు, మన జేబులకు కూడా పెద్ద చిల్లు పెడుతోంది. పంటలు నాశనమవ్వడం, మనుషులకు రోగాలు రావడం, వాటివల్ల జరిగే నష్టాన్ని పూడ్చడానికి అయ్యే ఖర్చు, ఇవన్నీ కలిపి ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఎంత నష్టం జరుగుతుందో తెలుసా? ఏకంగా $423 బిలియన్. అంటే మన ఊహకు కూడా అందని భారీ మొత్తమన్నమాట.
ఈ నష్టం నాలుగు రకాలుగా మనపై దాడి చేస్తుంది. పర్యావరణపరంగా చూస్తే గురువింద తీగ నీటి మార్గాలను పూర్తిగా కప్పేసి లోపలున్న జీవులకు ఆక్సిజన్ అందకుండా ఊపిరాడకుండా చేస్తుంది. ఆర్థికంగా పత్తిమీలీబగ్ లాంటి కీటకాలు మన రైతుల పంటలను నాశనం చేసి కోట్లాది రూపాయల నష్టాన్ని కలిగిస్తాయి. సామాజికంగా చర్రుమస్సల్లాంటివి మత్స్యకారుల వలలను, పడవలను పాడుచేసి వారి పొట్టకొడతాయి. ఇక ఆరోగ్యపరంగా ఏడిస్ ఈజిప్టి లాంటి దోమలు జీకా, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులను వ్యాప్తి చేస్తాయి. సమస్య ఇంత తీవ్రంగా ఉన్నప్పుడు మనం ఊరికే కూర్చోలేం గదా. మరి ఈ నిశ్శబ్ద దండయాత్రపై ప్రపంచం ఎలా పోరాడుతోందో ఇప్పుడు చూద్దాం. ఈ పోరాటంలో ఒక క్లియర్ మూడంచెల వ్యూహముంది. మొదటిది, అసలు వాటిని మన దేశ సరిహద్దుల్లోకి రాకుండా ఆపడం. ఇది చాలా ముఖ్యం. ఒకవేళ పొరపాటున లోపలికి వస్తే వెంటనే గుర్తించి నిర్మూలించడం రెండో అడుగు. మూడోది, ప్రపంచ దేశాలన్నీ కలిసికట్టుగా చట్టాలు రూపొందించి పోరాడటం. ఈ పోరాటం ఒక్కరోజులో మొదలవ్వలేదు. 1982లో ఒకప్పుడు దోమల నివారణకు వాడిన చేపలే ప్రమాదకరమని గుర్తించడం నుండి 2022లో ఆక్రమణ జాతులను 50% తగ్గించాలని ప్రపంచదేశాలు టార్గెట్ పెట్టుకోవడం వరకు కాలక్రమేణా మన అవగాహన, మన పోరాటం రెండూ బలపడ్డాయి. ఒకే జీవి హీరోగా, విలన్గా ఎలా మారగలదో చెప్పడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. ఇంట్లో అక్వేరియంలో ఉన్నంతవరకు ఇది నాచును తింటూ క్లీనర్గా హెల్ప్ చేస్తుంది. కాని అదే చేపను పొరపాటిన బయటి చెరువులో వదిలేశామనుకోండి, అది అక్కడున్న స్థానిక చేపలను చంపేసే ఒక వినాశకరమైన ఆక్రమణదారుగా మారిపోతుంది. అంటే సందర్భం మారితే పాత్ర ఎలా మారుతుందో చెప్పడానికి ఇంతకంటే మంచి ఉదాహరణ ఉండదేమో. ఇన్ని ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ ఈ యుద్ధం ఇంకా ముగియలేదు. మన ముందు ఇంకా ఎన్నో సవాళ్లున్నాయి. ఈ పోరాటమంత సులభం కాదు. కొన్ని జాతుల ప్రభావం గురించి మనకు పూర్తి సమాచారం లేకపోవడం ఒక అడ్డంకి అయితే, రీసెర్చ్కి, కంట్రోల్ చేయడానికి అవసరమైన నిధుల కొరత మరో పెద్ద అడ్డంకి. దీనికి తోడు ఆర్థిక ప్రయోజనాలకు, పర్యావరణ పరిరక్షణకు మధ్య ఎప్పుడూ ఒక సంఘర్షణ ఉంటుంది. కొన్నిసార్లు ప్రభుత్వాలు చర్యలు తీసుకోవడంలో ఆలస్యం చేయడం వల్ల సమస్య చెయ్యి దాటిపోతోంది. ఇదంతా చూశాక ఒక్కటే ప్రశ్న మిగులుతుంది. టెక్నాలజీతో మన ప్రపంచం రోజురోజుకి దగ్గరవుతోంది. మరి ఇలాంటి సమయంలో ఈ నిశ్శబ్ద దండయాత్రను ఆపడానికి మనం ఇంకా బలమైన రక్షణ వ్యవస్థల్ని నిర్మించుకోగలమా? లేకపోతే ఈ అంతంలేని పోరాటంలోనే మనం శాశ్వతంగా చిక్కుకుపోవాల్సిందేనా?